హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను ఉసిరికాయలతో రైస్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఉసిరికాయ రైస్ అయినా అనొచ్చు, లేదా ఉసిరికాయ చిత్రాన్నమైనా అనొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే ట్రై చేయని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. అందరికీ తెలిసిన రెసిపీనే, కాకపోతే తెలియని వాళ్ళైతే ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇదైతే చాలా అంటే చాలా హెల్దీ ఫ్రూట్ అనొచ్చు. అంటే ఇందులో విటమిన్ సి అలానే B5, B6 కూడా ఉన్నాయి. అలానే డైజెషన్కి యూజ్ అవుతుంది, వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, ఫ్యాట్ అనేది తక్కువగా ఉంటుంది, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో దీన్ని అయితే తినడానికి ట్రై చేయండి. ఒక రైస్లోకే కాదు, ఒట్టివైనా తినేయచ్చు, లేదా పికెల్ కానీ ఎలా చేసుకొని తిన్నా ఓకే. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా అయితే ఉసిరికాయలు వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడైతే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో జీలకర్ర, తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకొని చిట్టుపట్లాడిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఉద్దిపప్పు అలానే శనగపప్పు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక గుప్పెడు పల్లీలు కూడా వేసేసుకొని మంటనైతే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం వేసిన పప్పులన్నీ బాగా దోరగా వేగాలి. ఆ పప్పులు ఎంత దోరగా వేగితే టేస్ట్ అనేది అంత మంచిగా ఉంటుంది రైస్లో తినేటప్పుడైతే. ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే లోపలి వరకు కుక్ అవుతాయి. లేదంటే పైన మాత్రమే కుక్ అయిపోయి కలర్ వచ్చేస్తుంది, టేస్ట్ అంత బాగోదు, క్రిస్పీగా ఉండవు. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా జీడిపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పులు అనేవి త్వరగానే ఫ్రై అయిపోతాయి. జీడిపప్పులు కూడా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. మీరు పచ్చిమిర్చి పేస్ట్ వద్దనుకుంటే పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. కాకపోతే ఇలా పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ అనేది మరింతగా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యాక ఇందులోనే సాల్ట్ అలానే పసుపు వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయ్యాక ఇప్పుడైతే మనము మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదండి ఉసిరికాయ, దీన్ని కూడా వేసేసుకొని ఇందులోని చెమ్మ వెళ్ళిపోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై చేయవలసిన అవసరం లేదు. ఈ విధంగా 2 మినిట్స్ మంటనైతే సిమ్లోనే పెట్టుకోవాలి, ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే రైస్ అనేది బాగా పొడి పొడిగా ఉండాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే ముద్దగా ఉందంటే అసలు బాగోదు. ఇప్పుడైతే వండుకున్న రైస్ని వేసేసుకొని, ఇంకా మీకు టైం ఉంటే రైస్ బాగా పూర్తిగా చల్లారిపోయాక కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా రైస్ మొత్తం వేసేసుకొని స్లోగా మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా మొత్తం బాగా కలిపేసుకోవాలి రైస్ని. మనం వేసిన ఉసిరికాయ పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం అంతా రైస్కి బాగా పట్టే వరకు ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడైతే అబ్బా మీరు అన్నింటికీ నెయ్యే చెప్తారు కదండి అనుకోకండి, ఈ రైస్కి అయితే తప్పకుండా నెయ్యి వేసుకుంటేనే చాలా కమ్మగా ఉంటుంది ఉసిరికాయకైతే. ఇదైతే అస్సలు మిస్ అవ్వద్దు, తినని వాళ్ళైతే ఇంకా వదిలేసేయండి. నెయ్యి వేసాక ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకొని చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడిగా ఉంటే ఇంకా భలేగా ఉంటుంది, చల్లారాకైనా కూడా బాగుంటుంది అనుకోండి. దీనికైతే వడియాలు కానీ లేదా అప్పలాలు కానీ నంజుకొని తింటే సరిపోతుంది, ఇంకేమైతే అవసరం లేదు. టేస్ట్ మాత్రం భలేగా ఉంటుందండి. అందులోనూ హెల్త్ కూడా చాలా మంచిది. మీరైతే మిస్ అవ్వకుండా తప్పకుండా అయితే ట్రై చేసేయండి. ట్రై చేశాకైతే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలానే మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.